ఈ వీడియోలో సాలార్జంగ్ సంస్కరణల గురించి చూద్దాం. సాలార్జంగ్ వన్ నిజాంల కాలంలో, అంటే హైదరాబాద్ రాజ్యంలోని నిజాంల కాలంలో దివాన్గా, ప్రైమ్ మినిస్టర్గా, దివాన్ అంటే ప్రైమ్ మినిస్టర్, దివాన్గా ఉన్నారు. నిజాంలు ఎప్పుడు పరిపాలించారు హైదరాబాద్ను? 1724 నుండి 1948 వరకు నిజాంల పరిపాలన ఉండేది. 1948లో ఏమైంది? Last and seventh Nizam Mir Osman Ali Khan Hyderabad సంస్థానాన్ని భారత్ ఇండియన్ యూనియన్లో కలిపేశాడు. అప్పటి వరకు నిజాంల కాలమే ఉండేది. అయితే ఈ సాలార్జంగ్ వన్ దివాన్గా నిజాంల వద్ద, ముగ్గురు నిజాంల వద్ద పనిచేసిన ఘనత ఇతనికి ఉంది. అప్పుడు అతడు ఎన్నో సంస్కరణలు కూడా చేశాడు. చరిత్రలోనే నిలిచిపోదగ్గ గొప్ప వ్యక్తి సాలార్జంగ్. 1853 నుండి 1883 వరకు ముగ్గురు దివాన్ల కింద ముగ్గురు నిజాంల కింద పనిచేశాడు. అంటే ఎవరు ఆ నిజామ్స్ అనేది ఇక్కడ మనకు చాలా ఇంపార్టెంట్. నాసిరుద్దౌలా, అఫ్జలుద్దౌలా, మీర్ మెహబూబ్ అలీ ఖాన్, ఈ ముగ్గురు నిజాంల కింద పనిచేసిన దివాన్ సాలార్జంగ్ వన్. అయితే అప్పుడు 1853లో ఏ నిజాం ఉన్నప్పుడు నియమించబడ్డాడు అంటే నాసిరుద్దౌలా ఉన్నప్పుడు నియమించబడ్డాడు. అప్పుడు హైదరాబాద్ పరిస్థితి ఎలా ఉంది? చాలా అస్తవ్యస్తంగా, అల్లకల్లోలంగా ఉంది. ఎందుకంటే ఎన్నో ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది హైదరాబాద్. బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఎంతో అప్పు తీసుకుంది. హైదరాబాద్ నిజాం నగలు కూడా చాలా వరకు పెద్ద ఎత్తున బ్రిటిష్ వాళ్ళ దగ్గర వాళ్ళు కుదువబెట్టారు. అంటే ఇలాంటి పరిస్థితుల్లో దివాన్గా వచ్చాడు సాలార్జంగ్ వన్. అంతేకాదు, ఇంకా ఎలా ఉండేదంటే బీరార్, రాయచూర్, దారాశివ్ ఇలాంటి సారవంతమైన ప్రాంతాలు 1853లోనే బ్రిటిష్ వాళ్లకు అప్పగించబడ్డాయి. అండ్ ఉత్తర సర్కార్లు, దత్త మండలాలు ఇవన్నీ వాళ్ళకి వెళ్ళిపోయాయి. మరి ఒక దిక్కు అప్పులు, నిజాం నగలు అక్కడే ఉన్నాయి బ్రిటిష్ వాళ్ళ దగ్గర. ఈ సారవంతమైన ప్రాంతాలు వెళ్ళిపోయాయి, ఉత్తర సర్కార్లు ఇవన్నీ వెళ్ళిపోయి హైదరాబాద్ పరిస్థితి చాలా అల్లకల్లోలంగా, అస్తవ్యస్తంగా ఉండేది. అలాంటి పరిస్థితిలో దివాన్గా వచ్చిన సాలార్జంగ్ వన్ ఒక గొప్ప సంస్కరణలు చేసి హైదరాబాద్ను ఆ పరిస్థితుల నుండి బయటపడేశాడు. ఆ ఘనత ఇతనికి మాత్రమే దక్కుతుంది. ఎంతోమంది దివాన్లు పనిచేశారు, కానీ సాలార్జంగ్ వన్, మొదటి సాలార్జంగ్కు దక్కిన ఈ గొప్పతనం ఎవరికీ లేదు. ఎన్నో సంస్కరణలు చేశాడని మనం చెప్తున్నాం. ఒక్కో సంస్కరణ చూద్దాం. ఏం సంస్కరణలు అవి అంటే, ఫస్ట్ పరిపాలన సంస్కరణలు ఎలా ఉండేవి, ఎలా చేశాడు సాలార్జంగ్ అంటే, అప్పుడు హైదరాబాద్ రాజ్యంలో నిజాంలు ఉన్నప్పుడు మూడు ప్రాంతాలు ఉండేవి. అంటే ఒక హైదరాబాదే కాదు, దాంట్లో హైదరాబాద్లో మహారాష్ట్రకు చెందిన ప్రాంతాలు ఉండేవి, తెలంగాణ అండ్ కర్ణాటక ప్రాంతాలు కూడా ఉండేవి. అందుకే మరాఠ్వాడా, తెలంగాణ, కర్ణాటక ప్రాంతాలు కలిసి హైదరాబాద్ రాజ్యం అనేవాళ్ళు. నిజాముల్ ముల్క్ కాలంలో 6 సుబాలుగా ఉండేది. అప్పుడు 6 సుబాలు ఉండేవి. అవి ఔరంగాబాద్, బీరార్, బీజాపూర్, హైదరాబాద్ అండ్ బీదర్. సాలార్జంగ్ వచ్చి పరిపాలనా సౌలభ్యం కోసం మొత్తం రాజ్యాన్ని డివిజన్స్గా, డివిజన్స్ను జిల్లాలుగా, మళ్ళీ దాన్ని నగరాలుగా, నగరాలను గ్రామాలుగా విభజించాడు. డివిజన్స్ చూస్తే 5 ఉండేవి. డివిజన్స్ అధికారి సదర్ తాలూకాదార్ అనేవాళ్ళు. రెవెన్యూ, సివిల్, క్రిమినల్ అధికారాలు ఇతనికి ఉండేవి. నెక్స్ట్ జిల్లాల పరిపాలన చూస్తే జిల్లాబందీ 1865లో అతి ముఖ్యమైన విధానం చేపట్టాడు. జిల్లాబందీ అనే విధానం ఇది. 14 జిల్లాలుగా విభజించాడు. అవల్ తాలూకాదార్ అనేది దీనికి అధికారి. తర్వాత జిల్లాల తర్వాత తాలూకాలు 74 ఉంటే 107కు పెరిగాయి. తహసీల్దార్ అక్కడ అధికారిగా ఉండేవాడు. నెక్స్ట్ నగరాలు. నగరాల్లో అధికారి కొత్వాల్, శాంతి భద్రతలు కాపాడేవాడు కొత్వాల్. ఈ కొత్వాల్ పోలీస్ అధికారిగా కూడా ఉండేవాడు. నెక్స్ట్ గ్రామం, లాస్ట్ వన్ గ్రామం, విలేజ్. విలేజ్లో ఎవరు? పట్వారీలే అధికారులుగా ఉండేవాళ్ళు. ప్రభుత్వ పాలన మొత్తం కూడా దివానే నడిపేవాడు. అంటే దివాన్కు చాలా ముఖ్యం, దివాన్ అంటేనే అతి ముఖ్యమైన పదవి నిజాంల దగ్గర. అండ్ న్యాయ సంస్కరణలు ఎలా చేశాడు అంటే సివిల్ క్రిమినల్ వివాదాల కోసం కోర్టులు ఉండేవి. అదాలతే ఫాదుషాహి, సదర్ ఉల్ మిటో అనేవి ఉండేవి. మజ్లిస్ ఆలియా అదాలత్ అంటే హైకోర్టు లాగా పనిచేసేది. అండ్ పోలీస్ సంస్కరణలు, అక్కడ ఇన్స్పెక్టర్ని అమీన్ అనేవాళ్ళు, పోలీస్ సూపరింటెండెంట్ని మెహతామీన్ అనేవాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ను మహకాయా ఈ కొత్వాల్ అనేవాళ్ళు. అంటే ఇవి ఈ పేర్లు గుర్తుపెట్టుకోవాలి మీరు, ఎందుకంటే మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇవి రావచ్చు, దేన్ని ఏదంటారని. ఇది తప్పకుండా ఈ పేర్లన్నీ గుర్తుపెట్టుకోవాల్సిందే. అండ్ నగరాల్లో పోలీసులు ఇంతకుముందే చెప్పుకున్నాం, కొత్వాల్ అనే నగరానికి అధికారి పోలీస్ అధికారిగా కూడా వ్యవహరించేవాడు. అయితే ఈ సాలార్జంగ్ నిజామత్ అనే పోలీస్ దళాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సైనిక శాఖ చూస్తే దఫ్తర్ ఏ నజం జమియత్ అనే ఒక సైనిక శాఖను ఏర్పరిచాడు. రెవెన్యూ గురించి చూస్తే అతి ముఖ్యమైన సంస్కరణ ఈ రెవెన్యూ సంస్కరణలు అని చెప్పొచ్చు. నిజాంల కాలంలో భూమి 4 రకాలుగా విభజించబడి ఉండేది, మీకు తెలుసు. ఖాల్సా భూములు, సర్పేఖాన్ భూములు, పైగా భూములు, జాగీర్ భూములు, ఈ 4 రకాలుగా విభజించబడి ఉండేది.
రెవెన్యూ బోర్డుని 1864లో సాలార్జంగ్ స్థాపించాడు. దీని అధికారి ముఖరం ఉద్దౌలా అనేవాళ్ళు. అండ్ భూమి శిస్తు ఎలా ఉండేది అంటే భూమి కొలతలకు బిగా అనేది వాడేవాళ్ళు. ప్రభుత్వానికి రైతుకు మధ్యలో ఏ మీడియేటర్స్ కూడా లేకుండా డైరెక్ట్గా శిస్తు చెల్లించే విధానం ఉండేది. దీని నుండి ఏంటి, ఎందుకు ఇది యూజ్, మధ్యలో ఇంకా లంచాలు తీసుకోవడం అదంతా ఏముండదు, రైతుకు కూడా ఎలాంటి నష్టం ఉండదు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆర్థిక సంస్కరణలు చూస్తే అప్పుడు ఎలా ఉందో మనకు తెలుసు. ఆర్థికంగా బాగా కుంగిపోయింది హైదరాబాద్ అప్పుడు రాజ్యం. అప్పుల్లో కూరుకుని ఉన్న హైదరాబాద్ రాజ్యాన్ని బయటపడేశాడు ఈ సాలార్జంగ్. బ్యాంక్లో కుదవబెట్టిన హైదరాబాద్ రాజ్య ఆర్నమెంట్స్ అన్నీ విడిపించగలిగాడు. అప్పుల భారం చాలా వరకు తగ్గించాడు. ఇంకా ఇంపార్టెంట్ ఒకటి, హాలీసిక్కా అనే నాణ్యాన్ని ప్రవేశపెట్టాడు. హాలీసిక్కా కొత్త నాణాల కోసం హైదరాబాద్లో కేంద్ర ద్రవ్య ముద్రణాలయం కూడా స్థాపించాడు. ఇది గద్వాల్, నారాయణపేటలలో ఉన్న ముద్రణాలయాలను అదుపులో పెట్టేది. అండ్ విద్య కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చాడు ఎడ్యుకేషన్కి. ఇంగ్లీష్ చెప్పే దాని అంటే అప్పుడు వాళ్ళు ఇంగ్లీష్ ఎక్కువగా పెట్టలేదు ఈ స్కూల్స్లో. అయితే ఇంగ్లీష్ కూడా చెప్పే దారుల్ ఉల్మా స్కూల్ అనేది 1855లో స్థాపించాడు. అండ్ సిటీ హై స్కూల్ 1870లో, చాదర్ఘాట్ స్కూల్ 1872లో స్థాపించాడు. అండ్ అప్పుడు ఎలా ఉండేది స్కూల్స్, రాజకుటుంబాల పిల్లలకు వేరే స్కూల్స్ ఉండేవి, పని వాళ్ళ పిల్లలకు, మధ్యతరగతి వాళ్ళకు వేరే స్కూల్స్. అందుకే రాజకుటుంబాల రాజుల నిజాంల పిల్లల కోసం 1873లో మదర్స్ ఈ అలియా అనేది కూడా స్థాపించాడు. తర్వాత రవాణా సౌకర్యాలు కూడా చాలా ఇంపార్టెంట్. అప్పుడు ఎలా రవాణా గురించి ఎంత కేర్ తీసుకున్నాడంటే 1868లో Hyderabad Sholapur road, Madras Bombay railway line పూర్తయింది. కాబట్టి హైదరాబాద్ రాష్ట్రంలో రాకపోకలు, రవాణా సౌకర్యాలు ఎక్కువైపోయాయి. గుల్బర్గా వాడీల గుండా మద్రాస్ బాంబే రైల్వే లైన్ పోయేది. హైదరాబాద్ను వాడీతో కలిపే రైల్వే లైన్ 1878లో పూర్తయింది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. దీని గురించి మీరు ముందే చదివి ఉంటారు, చాలా సార్లు వస్తుంది ఇది, గుల్బర్గా వాడిల గుండా మద్రాస్ బాంబే రైల్వే లైన్ గురించి. అంటే చందా రైల్వే ఆందోళన దగ్గర ఇది క్లియర్గా ఉంటుంది మీకు. తర్వాత ఇన్ని సంస్కరణలు చేసిన సాలార్జంగ్ వ్యక్తిత్వం చూస్తే ఒకసారి 1857లో సిపాయిల తిరుగుబాటు తర్వాత సాలార్జంగ్ హైదరాబాద్ రాష్ట్రానికి ఎంతో సేవ చేశాడని చెప్పొచ్చు. అఫ్జలుద్దౌలా చనిపోయినప్పుడు అతని కొడుకు మీర్ మహబూబ్ అలీ ఖాన్ ఏజ్ 3 ఇయర్స్ మాత్రమే, 3 ఇయర్స్ బాబు అప్పుడు. ఆ బాబుని సింహాసనం మీద కూర్చోబెడితే మొత్తం పరిపాలనా బాధ్యతలన్నీ సాలార్జంగే చూసుకున్నాడు. ఆ బాబు పెద్ద అయ్యే వరకు ఇతనే చూసుకున్నాడు. ఇతని కృషి వల్లే దారాసు, రాయచూర్ జిల్లాలు తిరిగి నిజాంకు దక్కాయి. బేరార్ కూడా తప్పకుండా మళ్ళీ తిరిగి సొంతం చేసుకోవాలనుకున్నాడు, కానీ అది సక్సెస్ కాలేకపోయాడు. నిజాం బ్రిటిష్ వాళ్ళ నుండి తీసుకున్న అప్పు మొత్తానికి మొత్తం కట్టేశాడు. అన్ని రకాలైన సంస్కరణలు చేసి హైదరాబాద్ను ఆధునిక రాజ్యంగా తీర్చిదిద్దాడు సాలార్జంగ్. అయితే 1883 ఫిబ్రవరి 8 రోజు కలరా వచ్చి చనిపోయాడు. ఇంకా అప్పుడు చనిపోకపోతే ఇంకా ఎన్ని సంస్కరణలు చేసేవాడు. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్ అనేది ఎంతమంది దివాన్ల కింద పనిచేయడం జరిగింది, ఏ దివాన్ అప్పుడు నియమించబడ్డాడు, ఎప్పుడు ఇతడు చనిపోయాడు, అంటే ఏ దివాన్ కాలం వరకు ఉన్నాడు, ఎప్పుడు నియమించబడ్డాడు. నాసిరుద్దౌలా కాలంలో 1853లో నియమించబడ్డాడు. మీర్ మహబూబ్ అలీ ఖాన్ కాలం అప్పుడు 1883లో చనిపోయాడు. అంటే మీర్ మహబూబ్ అలీ ఖాన్ కాలం ఎప్పుడు పరిపాలించాడు అనేది చూడాలి. ఇక్కడ 1869 to 1911 వరకు మీర్ మహబూబ్ అలీ ఖాన్ పరిపాలించాడు. అంటే అప్పుడే 1883 ఫిబ్రవరి 8కు సాలార్జంగ్ చనిపోయాడు. కాబట్టి సాలార్జంగ్ది చాలా గొప్ప వ్యక్తిత్వం. ఈ సాలార్జంగ్ చేసిన సంస్కరణలు వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ వీడియోలో ముల్కీ నాన్ ముల్కీ సమస్యలు చూద్దాం. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.